Andhraprabha ప్రేక్షకులకి శుభోదయం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనులు కష్టసాధ్యంతో పూర్తవుతాయి. స్థిరాస్తి వ్యవహారాలలో పెద్దలతో వివాదాలుంటాయి. వృత్తి వ్యాపారాలు మిశ్రమంగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారుల కోపానికి గురవుతారు. ప్రయాణాలు వాయిదా పడతాయి. సంతాన విద్యా ప్రయత్నాలు వృధాగా మిగులుతాయి. వృషభ రాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆలోచనలు కలిసి వస్తాయి. అవసరానికి ఇతరుల సహాయం అందుతుంది. సోదరులతో మనస్పర్ధలు తొలగుతాయి. గృహ వాతావరణం సంతోషకరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగపరంగా స్వంత నిర్ణయాలు అమలుపరచడం మంచిది. మిథున రాశి వారి రాశి ఫలాలు. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు కలుగుతాయి. చేపట్టిన పనులు మందకోడిగా సాగుతాయి. ఆర్థికంగా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. నూతన వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగులకు అధికారుల నుండి సమస్యలు ఉంటాయి. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అనుకున్న పనులు సమయానికి పూర్తవుతాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ధన సంబంధిత విషయాలు సంతృప్తికరంగా సాగుతాయి. వ్యాపారాలలో భాగస్తుల నుండి ఆశించిన సహాయం అందుతుంది. వృత్తి ఉద్యోగాలు అనుకూలిస్తాయి. సింహరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనులయందు జప్యం కలుగుతుంది. వ్యాపారాలలో నూతన సమస్యలు కలుగుతాయి. ఆదాయం కన్నా ఖర్చు అధికమవుతుంది. రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. ఉదర సంబంధ అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. కన్యా రాశి వారి రాశి ఫలాలు. ఆర్థిక లాభం కలుగుతుంది. గృహమున శుభకార్య విషయంపై ప్రస్తావన వస్తుంది. సంఘంలో ప్రముఖుల నుండి విశేషమైన ఆదరణ లభిస్తుంది. సంతాన, ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. బంధుమిత్రుల సహాయం అందుతుంది. ఉద్యోగ విషయాలు అనుకూలిస్తాయి. తులారాశి వారి రాశి ఫలాలు. తులారాశి వారి రాశి ఫలాలు. శ్రమకు తగిన ఫలితం పొందుతారు. వృత్తి వ్యాపారాలలో స్వంత ఆలోచనలతో చేయడం మంచిది. ఉద్యోగమున సమస్యలు పరిష్కరించుకుంటారు. వ్యాపార వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. బంధువులలో స్వల్ప వివాదాలుంటాయి. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలుంటాయి. చేపట్టిన పనులు మధ్యలో నిలిచిపోతాయి. ఇతరుల మాటల వలన మానసిక అశాంతి కలుగుతుంది. వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు విఫలమవుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ధనసు రాశి వారి రాశి ఫలాలు.
ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. సంతాన వ్యవహారాలు సమస్యాత్మకంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో గందరగోళ పరిస్థితులుంటాయి. విద్యార్థులు మరింత కష్టపడాలి. ఉద్యోగాలలో బాధ్యతలు మరింత అధికమవుతాయి. వృధా ఖర్చులు చేస్తారు. మకర రాశి వారి రాశి ఫలాలు. ముఖ్యమైన వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం మంచిది. ప్రభుత్వ అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. సంతాన విద్యా వ్యవహారాలలో అనుకూలత కలుగుతుంది. ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి. ఉద్యోగమున ఉన్నత పదవులు పొందుతారు. కుంభరాశి వారి రాశి ఫలాలు. ధనపరమైన ఆలోచనలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుకుంటారు. బంధుమిత్రులతో సఖ్యత కలుగుతుంది. వ్యాపారాలలో శత్రు సమస్యల నుండి బయటపడతారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. మీనరాశి వారి రాశి ఫలాలు. విమోచన జ్ఞానంతో ముందుకు సాగుతారు. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుతాయి. ఉద్యోగమున అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. వ్యాపారాలు లాభిస్తాయి. సంతానం నుండి శుభవార్తలు అందుతాయి.